హలో ఎవ్రీవన్, ఈరోజు మనం అలసందలతో వడలు ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. చాలా సింపుల్గా, ఈజీగా, తొందరగా అయిపోయి చాలా టేస్టీగా కూడా ఉంటాయండి. చూడ్డానికే కాదు తినడానికి కూడా చాలా బాగుంటాయి. అలసందలు చాలా హెల్దీ కూడా మనకి. సో వాటితో ఈరోజు రెగ్యులర్గా కాకుండా కొద్దిగా డిఫరెంట్గా స్టైల్లో మనం అలసందలతో వడ తయారు చేసుకుందాము. వీటికి పల్లీ చట్నీ కాంబినేషన్ చాలా బాగుంటుందండి. లేదంటే సాస్తో కూడా తినొచ్చు. చాలా టేస్టీగా కూడా ఉంటాయి. టేస్ట్ చేశాను, సూపర్గా వచ్చాయి. ముందుగా మనం ఒక గ్లాస్ అలసందల్ని ముందుగా నానబెట్టుకోవాలి. వాటర్ పోసుకొని ఒక త్రీ అవర్స్ పాటు నానబెట్టుకోవాలి. చూస్తున్నారుగా, ఇలాగా మొత్తం మనకు బాగా నానిపోయి ఉన్నాయి. నేను ఒక త్రీ అవర్స్ నానబెట్టాను. తర్వాత అవన్నీ మిక్సీ జార్లో వేసుకొని అందులోని కొన్ని చిల్లీస్, తర్వాత కొంచెం అల్లం ముక్క అనేది వేసాను. తర్వాత దానికి రుచికి సరిపడా కొద్దిగా సాల్ట్ యాడ్ చేస్తున్నాను. కొంచెం తక్కువగానే సాల్ట్ యాడ్ చేసుకొని బరకగా మిక్సీ పట్టుకోవాలి. ఇలాగా మనం వేలితో ఒత్తి చూస్తే కచ్చా పచ్చాగా మనకి ఉండాలన్నమాట. అలా అయితేనే టేస్టీగా ఉంటాయి. మెత్తగా అయితే టేస్టీగా ఉండదు. నేనైతే ఇక్కడ ఏం వాటర్ అనేది యాడ్ చేయలేదు. సో మిక్సీ వేసేటప్పుడు వాటర్ అనేది యాడ్ చేయకూడదు. ఇందులోని ఈ మిశ్రమంలోని కొద్దిగా జీలకర్ర, మనం కట్ చే చిన్నగా చాప్ చేసుకున్న పచ్చిమిర్చి, ఆల్రెడీ పచ్చిమిర్చి వేసాను కదా, కొద్దిగా మనం తింటూ ఉంటే టేస్ట్ కోసమని కొద్దిగా చి యాడ్ చేశాను. తర్వాత చిన్నగా చాప్ చేసుకున్న ఆనియన్స్, కరివేపాకు, కొద్దిగా కొత్తిమీర, మీకు ఇష్టం లేకపోతే ఆప్షనల్గా ఇవన్నీ. సో ఇవన్నీ వేసుకొని బాగా కలుపుకోవాలి. కలుపుతూ ఉంటేనే మనకు తెలుస్తుంది, చేతికి బరగ్గా కనపడుతూ ఉంటుంది. ఇలా అలసందలు అనేటివి కూడా మధ్య మధ్యలో కచ్చాపచ్చాగా ఉండాలి. అలాంటప్పుడే మనం తింటూ ఉంటే టేస్ట్ అనేది బాగా ఉంటుంది. సో ఇలాగా చిన్న బాగా కలుపుకున్న తర్వాత చిన్న చిన్న ముద్దలుగా చేసుకోవాలి. చేసుకొని వాటిని వీడియోలో చూపిస్తున్న విధంగా ఒత్తుకోవాలన్నమాట. పతలాగా ఒత్తుకుంటే మనకు గారెల్లాగా బాగా అనిపిస్తుంది. సో ఇలాగా అన్నీ మనం రెడీ ప్రిపేర్ చేసుకొని పెట్టుకోవాలి. తర్వాత స్టవ్ మీద బాండీ పెట్టుకొని ఆయిల్ వేసుకొని, ఆయిల్ హీట్ అయిన తర్వాత మీడియం ఫ్లేమ్కి వచ్చిన తర్వాత మీడియంలో పెట్టుకొని మనం ఇలా గారెల్లాగా ఒత్తుకున్న వాటిని ఒకదాని తర్వాత ఒకటి వెంట నిదానంగా వేసుకోవాలి. లేదంటే విరిగిపోయే ఛాన్స్ అనేది ఎక్కువగా ఉంటుంది అలసందలకి. నిదానంగా వేసుకోవాలి, వెంటనే కలపాల్సిన అవసరం లేదు. ఒక టూ మినిట్స్ తర్వాత మనం ఇలా అతుక్కోకుండా సపరేట్ చేసుకొని పెట్టుకోవాలి. అప్పుడు మనం ఈజీగా టర్న్ చేసుకోవడానికి విరగకుండా వస్తాయన్నమాట. గోల్డెన్ బ్రౌన్ కలర్ అలా వచ్చేసిన తర్వాత మనం నిదానంగా ఫ్లిప్ చేసుకోవాలి.
వేయిస్తుంటేనే మంచి స్మెల్ వస్తుందండి గారెలది. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. రెగ్యులర్ వడలతో కాకుండా ఇవి ఒకలాగా టేస్టీగా చాలా బాగా ఉంటాయి. ఇవి వేగడానికి పెద్ద టైం ఏం పట్టదు, చాలా తక్కువ టైంలోనే ఈజీగా మనం ప్రిపేర్ చేసుకోవచ్చు. చూస్తున్నారుగా, గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేసాయి. సో ఇప్పుడు మనకి ఇవి రెడీ అయిపోయినట్టు. ఇప్పుడు వీటిని తీసుకొని మనం టిష్యూ పేపర్ మీద వేసుకుందాము. ఎక్సెస్ ఆయిల్ ఏమన్నా ఉంటే టిష్యూ పేపర్ అంతా తీసేసుకుంటుంది, అబ్జర్వ్ చేస్తుంది. తర్వాత రిమైనింగ్ పిండిని కూడా మనము ఇలాగే గారెల్లాగా ఒత్తుకొని పెట్టుకొని ఆయిల్లో వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇవి కూడా సేమ్ మనం ఆయిల్లో వేసుకున్న తర్వాత టూ మినిట్స్ తర్వాత ఫ్లేమ్ అనేది కొద్దిగా హైలో పెట్టేసుకుంటే బాగా మంచి కలర్గా వస్తాయి. ముందుగానే మనం ఆయిల్ బాగా వేడిగా ఉందనుకోండి, వేసేసామనుకో త్వరగా కలర్ వచ్చేస్తాయి, కానీ లోపలంతా వేగదు, పిండి పిండిగా ఉంటుంది. చూస్తున్నారుగా, ఇలాగే చాలా సింపుల్గా ఈజీగా టేస్టీగా మనం ప్రి ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చు. రెగ్యులర్ వడగా కాకుండా ఇలాగ అలసందలతో వేసుకుంటే చాలా బాగా ఉంటుంది. వెంటనే తినే పని అయితే పర్లేదు, కొద్దిగా నిదానంగా తినే పని అయితే కొద్దిగా బియ్యం పిండి యాడ్ చేసుకొని చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. Thank you.